ప్రియమైన భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనము సదాశివ బ్రహ్మేంద్రుల ఇంకొక కీర్తనని చూద్దాము. ముందుగా వారిని స్మరించుకుందాం. యత్పాదస్మరణం సమస్త జగదాం సర్వార్థ సిద్ధిప్రదం, యన్నామశ్రవణం విశుద్ధ మనసాం జ్ఞానప్రదం యోగినాం, యత్కారుణ్య కటాక్ష వీక్షణం అహో సంసార సంతారణం, తం సర్వేషాం అనంతమాజ్యం అమలం శ్రీ సదాశివేంద్రం భజేత్. పూర్ణబోదోహం సదానంద పూర్ణబోదోహం, పూర్ణబోదోహం సదానంద పూర్ణబోదోహం. వర్ణాశ్రమాచార కర్మాతి దూరోహం, వర్ణాశ్రమాచార కర్మాతి దూరోహం, స్వర్ణవదఖిల వికారగతోహం, స్వర్ణవదఖిల వికారగతోహం, పూర్ణబోధోహం సదానంద పూర్ణబోధోహం, స్వర్ణవదఖిల వికారగతోహం, స్వర్ణవదఖిల వికారగతోహం, పూర్ణబోధోహం సదానంద పూర్ణబోధోహం. నేను పూర్ణ బోధ రూపుడను, నేను సదానంద జ్ఞానరూపుడను, వర్ణాశ్రమాచార కర్మలకు అతీతుడను, కనకం వలె అనేక వికారములొందని వాడను. I am absolute knowledge forever. I am existence, knowledge and bliss absolute. I am far removed from the rules and traditions ordained for caste and creed. I am untainted like gold.
అంటే బంగారాన్ని మనం ఎన్ని ఫామ్స్గా మార్చినా కానీ దాని యొక్క ఫీచర్స్ చెడిపోవు అన్నమాట. అంటే ఒక ఉంగరం ఉంది, ఒక గొలుసు ఉంది, అప్పుడు దాన్ని మనము బంగారాన్ని గుర్తించము, దాని నామరూపాలు, అది రింగ్ అని అంటే ఉంగరం అని, తర్వాత దాన్ని గొలుసు అని, లేకపోతే ఇంకొక పేరుతో హ్యాండ్ చైన్ అని ఇలా పిలుచుకుంటాం. కానీ దాన్ని మళ్ళా కరిగించినప్పటికీ కూడా దాని నామరూపాల్లో ఏ విధమైనటువంటి తేడా అనేటువంటిది మనకి గోచరించదనమాట. అది స్వర్ణవదఖిల వికార గతోహం అని అంటే అట్లనమాట. పూర్ణబోదోహం సదానంద పూర్ణబోదోహం ప్రత్యగాత్మాహం ప్రవితత సత్యగనోహం ప్రత్యగాత్మాహం ప్రవితత సత్యగనోహం శృత్యంత శతకోటి ప్రకటిత బ్రహ్మాహం శృత్యంత శతకోటి ప్రకటిత బ్రహ్మాహం నిత్యోహం అభయోహం అద్వితీయోహం నిత్యోహం అభయోహం అద్వితీయోహం పూర్ణబోధోహం సదానంద పూర్ణబోధోహం. నేను ప్రత్యేగాత్మా స్వరూపుడను, మారే వస్తువుల్లో మారక వ్యాపించున్న చిద్రూపుడను, శతకోటి ఉపనిషత్తుల్లో తెలియజేయబడిన బ్రహ్మ పదార్థమును నేనే. నేను నిత్యుడను, అభయరూపుడను, అద్వితీయుడను. ప్రత్యగాత్మాహం ప్రవిదితా సత్యగనోహం. I am indweller, I am the homogeneous essence of reality. పృచ్యంత శతకోటి ప్రకటిత బ్రహ్మాహం. I am Brahman whom Vedas and Upanishads emphatically proclaimed million times.
నిత్యోహం అభయోహం అద్వితీయోహం. I am eternal. నిత్యోహం అంటే ఎటర్నల్ అనమాట. అభయోహం, I am fearless. అభయోహం అంటే భయము లేనటువంటి వాడు అనమాట. అద్వితీయోహం అంటే ద్వితీయము లేనటువంటి వాడు. ద్వితీయం అంటే జీవుడు, దేవుడు, జీవాత్మ పరమాత్మ లేనటువంటి ఏకరూపుడు అనమాట. అందుకే ఆయన ఏమంటున్నారు, I am non dual supreme being. కాబట్టి వీరు ఈ యొక్క కీర్తనలో వారి యొక్క స్థితిని తెలియజేస్తున్నారన్నమాట. పూర్ణబోధోహం సదానంద పూర్ణబోధోహం సాక్షిమాత్రోహం ప్రగళిత పక్షపాతోహం సాక్షిమాత్రోహం ప్రగళిత పక్షపాతోహం మోక్షస్వరూపోహం ఓంకార గమ్యోహం మోక్షస్వరూపోహం ఓంకార గమ్యోహం సూక్ష్మోహం అనగోహం అద్భుతాత్మాహం సూక్ష్మోహం అనగోహం అద్భుతాత్మాహం పూర్ణబోధోహం సదానంద పూర్ణబోధోహం. నేను సాక్షి స్వరూపుడను, పక్షపాతములు అదృశ్యమైన వాడిని, మోక్షరూపుడను, ఓంకార గమ్యమును నేనే, సూక్ష్మమైన వాడను, పాపరహితుడను, అద్భుతాత్మ రూపుడను అంటున్నారు. సాక్షి మాత్రోహం ప్రగళిత పక్షపాతోహం. I am all witness, I know no partiality. సాక్షి మాత్రోహం అంటే ఆయన విట్నెస్ స్వరూపుడు అనమాట. తర్వాత ప్రగళిత పక్షపాతోహం అంటే he is not partiality, I know no partiality. తర్వాత మోక్షస్వరూపోహం ఓంకార గమ్యోహం. I am freedom, I am realized by Om. అంటే మనకి ఇక్కడ ఓంకార గమ్యోహం అని చెప్పడంలో అర్థమైందంటే, ఎవరైతే ఈ ఓంకారాన్ని ధ్యానిస్తారో అది వాళ్ళకి అది ముక్తిని ప్రసాదిస్తుందన్నమాట. ఎందుకంటే మనకి భగవద్గీతలో కూడా చూసినట్లయితే మనం 8వ అధ్యాయంలో ఓం ఇది ఏకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మాం అనుస్మరన్ యప్రయాతి త్యజంజేహం సయాతి పరమాంగతిం అని చెప్తుందనమాట. అంటే ఎవరైతే ఈ ఓంకారాన్ని ధ్యానిస్తారో, ఓం ఇది ఏకాక్షరం బ్రహ్మ, ఆ ఓంకారమే బ్రహ్మస్వరూపము, భగవత్ స్వరూపము. ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మాం అనుస్మరన్, ఎవరైతే దాన్ని అంటారో, స్మరిస్తారో అంటే వింటారో, వ్యాహరన్ మాం అనుస్మరన్ యప్రయాది త్యజం దేహం, వాళ్ళు దేహానికి అతీతమైన స్థితిని పొందుతారు. పొంది ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మాం అనుస్మరన్ యప్రయాతి త్యజం దేహం సయాతి పరమాంగతిం, వాళ్ళు ఆ పరమగతిని పొందుతారు. అంటే పరమగతిని అంటే ఆ మోక్షము, ముక్తి అని పొందుతారు అనమాట. అందుకే ఇక్కడ ఏమన్నారు, I am realized by Om అని చెప్పారనమాట. తర్వాత ఇంకా మనం చూసినట్లయితే మనము ఉపనిషత్తులో కూడా ఏం చెప్పుద్దంటే మనకి కఠోపనిషత్తులో చెప్పుద్ది అనమాట. ఎవరైతే ఈ యొక్క ఈ బ్రహ్మచర్యాన్ని తర్వాత ఇవన్నీ పాలిస్తూ ఉన్నారో అవన్నీ కూడా వాళ్ళ యొక్క గమ్యం ఏంటంటే ఓంకారం ఏం చెప్తారనమాట. తర్వాత మనం అమ్మవారిని కూడా కీర్తించేటప్పుడు ఏం చెప్తాం, ఓంకార రూపిణి క్లీంకార వాసిని అని కూడా చెప్తాం అనమాట. తర్వాత మనం శంకరాభరణంలో సినిమాలో కూడా చూసినట్లయితే శంకర నాద శరీరాపర అని అంటాం అనమాట. అంటే వారి యొక్క స్వరూపము, భగవంతుడి స్వరూపం ఏంటంటే నాదమే అనమాట. అంటే ఓంకార స్వరూపులే అనమాట. కాబట్టి ఈయన కూడా ఆ స్వరూపాన్ని పొందారు, ఆ రూపంగానే ఉన్నారు. అందుకే I am realized by soul Om అని చెప్పారు అన్నమాట. I am realized by Om. సూక్ష్మోహం అనగోహం అద్భుతాత్మాహం, సూక్ష్మోహం అనగోహం అద్భుతాత్మాహం. I am the all pervading essence, sinless and all wonder Atman. సూక్ష్మోహం అనగోహం అద్భుతాత్మాహం. సూక్ష్మోహం అంటే ఏంటి? I am the all pervading essence. తర్వాత అనగోహం అంటే అనగా అంటే పాపరహితుడా అని అనమాట. అనగోహం అంటే సిన్లెస్. అద్భుతాత్మాహం, I am all wonder Atman, all wonder Atman అనమాట. ఇక్కడ అద్భుతాత్మాహం అంటే అనమాట. తర్వాత పూర్ణబోధోహం సదానంద పూర్ణబోధోహం స్వప్రకాశోహం విభురహం నిష్ప్రపంచోహం స్వప్రకాశోహం విభురహం నిష్ప్రపంచోహం అప్రమేయోహం అచలోహం అకాలోహం అప్రమేయోహం అచలోహం అకాలోహం నిష్ప్రతర్క్యాఖండైకరసోహం నిష్ప్రతర్కాఖండైకరసోహం పూర్ణబోధోహం సదానంద పూర్ణబోధోహం. నేను స్వప్రకాశ చైతన్య రూపుడను, సర్వరూపధారిని, ప్రపంచము లేనివాడను, అప్రమేయుడను, అచలుడను, కాలము తెలియని వాడను, తర్కమునకు అందని వాడను, అఖండైక రసస్వరూపుడను. స్వప్రకాశోహం విభురహం నిష్ప్రపంచోహం. I am self luminous. స్వప్రకాశం అంటే ఆయన మనకు ఉపనిషత్తులు కూడా ఆయన అదే చెప్తాయన్నమాట. ఆ భగవంతుడు స్వప్రకాశం, స్వప్రకాశ అని చెప్తుందనమాట. కాబట్టి ఈయన కూడా ఆ యొక్క ఆ భగవత్ స్వరూపంలోనే ఆత్మస్వరూపంలో ఉన్నారు కాబట్టి ఆయన అదే చెప్తున్నారట, I am self luminous. తర్వాత ఏమంటున్నారు? విభురహం నిష్ప్రపంచోహం. I am one in all, I am not the world. అంటే వారిలో ప్రపంచం అనేటువంటిది లేదనమాట, నిష్ప్రపంచోహం. తర్వాత ఇంకేం చెప్తున్నారు? I am not the world of plurality. తర్వాత అప్రమేయోహం అచలోహం అకాలోహం. అప్రమేయోహం, ప్రమేయం అంటే none can established my transcendental existence. అంటే ఏ ఒక్కళ్ళు కూడా నన్ను ఆయన యొక్క కొలతలు, అప్రమేయం అంటే ప్రమేయం అంటే కొలతలకు అందనిటువంటి వాడు అనమాట. ఎస్టాబ్లిష్డ్ my transcendental existence. తర్వాత అచలోహం, అచలం అంటే చలనము లేనటువంటి వాడు అనమాట. I am motionless.
తర్వాత అకాలోహం, in me there are no parts, I am beyond time. అంటే యోగులకి మనకి కాలానికి వాళ్ళు అతీతులైపోతారనమాట. మనకి సోమనాథ శతకం అని ఉంటుంది, అందులో వారి యొక్క ఎక్స్పీరియన్స్లో అదే చెప్తారనమాట. రాహిత్యమెరిగిన రాత్రి పగలే లేవు, స్థితి నెరింగిన వారము తిథులు లేవు, మనసు ఆగిన మాస వత్సరములు లేవు, లయములెరిగిన జన్మములు లేవు సోమ అంటారనమాట. అంటే రాహిత్యం అంటే ఎవరైతే ఈ ముక్తిని మోక్షాన్ని పొందుతారో వాళ్ళకి రాహిత్యం ఎరిగిన రాత్రి పగలే లేవు, అంటే పగలు రాత్రి అనేటువంటి తేడా అనేటువంటిది వాళ్ళకి తెలియదు అనమాట. రాహిత్యం రాత్రి పగలే లేవు, రాహిత్యం ఎరిగిన రాత్రి పగలే, స్థితి నెరింగిన వారము తిథులు లేవు. అంటే వాళ్ళకి ఆ యొక్క ఆ యోగ స్థితిని, ఆ యొక్క గమ్యం ఆత్మస్థితిని తెలిసినటువంటి వాళ్ళకి వారము తిథులు లేవన్నమాట. అంటే డేస్ అండ్ ఈ తిథులు ఇలాంటివి కూడా లేవన్నమాట. తర్వాత మనసు ఆగిన మాస వత్సరములు లేవు. అంటే మనసు ఆగిపోయినటువంటి వాళ్ళకి ఈ యొక్క మంత్, మాస వత్సరములు అంటే మంత్స్ అండ్ ఇయర్స్ ఇవన్నీ కూడా ఏమీ లేవన్నమాట. అంటే వాళ్ళకి కాలమే తెలియదు అనమాట. ఇంకా లయములు ఎరిగిన జన్మములు లేవు సోమ అంటారనమాట. అంటే ఎవరైతే ఈ యొక్క ఇందులో లయించిపోతారో, ఆత్మలో ఎవరి మనసు అయితే లయించిపోతుందో ఇంకా వాళ్ళకి జన్మ అనేటువంటిది లేదు అని చెప్తున్నారు అనమాట. కాబట్టి ఇక్కడ కూడా వారు ఏమంటున్నారు, నాకు కాలం అనేటువంటిది లేదు అని చెప్తున్నారు అనమాట. అకాలోహం అంటే అదనమాట. స్వప్రకాశోహం విభురహం నిష్ప్రపంచోహం అప్రమేయోహం అచలోహం అకాలోహం. కాబట్టి అకాలం అంటే కాలము లేకపోవడం అనమాట. కాబట్టి ఇది వారు వారి యొక్క స్థితిని చెప్తున్నారనమాట. వారి యొక్క స్థితే కాదు, ప్రతి యోగుల యొక్క స్థితి కూడా అదే అనమాట. వాళ్ళు కాలానికి అతీతులైపోతారనమాట. కాలం అనేటువంటిది వాళ్ళలో పనిచేయదనమాట. కాలమే వాళ్ళలో నడుస్తుందనమాట. అది. తర్వాత నిష్పతర్క్యాఖండైక రసోహం అంటే I am beyond logic, తర్కానికి అందనటువంటి వాడు, నిష్పతర్క్యం. తర్వాత అఖండైక రసోహం, I am bliss conscious, bliss and conscious అనమాట. అంటే ఈ యొక్క అఖండైక రసోహం అంటే ఆ యొక్క సచ్చిదానంద స్వరూపుడు అని చెప్తున్నారు అనమాట. తర్వాత ఇంకేం చెప్తున్నారు చూద్దాం.
పూర్ణ బోదోహం సదానంద పూర్ణ బోదోహం అజ నిర్మమోహం అజ నిర్మమోహం బుధజన భజనీయోహం బుధజన భజనీయోహం అజరోహం అమరోహం అమృతస్వరూపోహం అజరోహం అమరోహం అమృతస్వరూపోహం నిజపూర్ణమహిమని నిహితామహితోహం నిజపూర్ణమహిమని నిహితామహితోహం పూర్ణబోధోహం సదానంద పూర్ణబోధోహం. నేను పుట్టుక లేని వాడను, తర్వాత మోహము లేని వాడను, తర్వాత బుధ జనుల చేత సేవింపబడువాడను, తర్వాత వృద్ధాప్యము లేనివాడను, మృత్యువు లేనివాడను, అమృత స్వరూపుడను, స్వాత్మ వైభవంలో మహితాత్ముడను. ఏమంటున్నారు ఇక్కడ? అజా నిర్మమోహం బుధజన భజనీయోహం అంటే I am unborn. అజ అంటే పుట్టుక, అజము అంటే పుట్టుక అనమాట, పుట్టుక లేనటువంటి వాడు. తర్వాత నిర్మోహం, I am not sense of I and mine అంటే అహము అంటే ఈ యొక్క మనోబుద్ధి చిత్త అహంకారం అంటాం కదా, అందులో ఈ యొక్క అహం అనేటువంటి దాన్ని లేనటువంటి వాడును. I have no sense of I and mine. తర్వాత బుధజన భజనీయోహం, I am adored by the wise and pious people. I am adored by the wise and pious people, అది బుధజన భజనీయోహం అంటే. తర్వాత అజరోహం అమరోహం అమృతస్వరూపోహం. అజరోహం అంటే I never decay. తర్వాత అంటే తరుగుదల క్షయము లేనటువంటి వాడు అనమాట. తర్వాత అమరోహం, I know no death అంటే ఆయనకి చావు పుట్టుకలు అనేటువంటి ఈ యొక్క శరీరానికి ఉంటాయి, కానీ ఈ లోపల ఉన్నటువంటి ఆత్మకి, ఈ లోపల ఉన్నటువంటి చైతన్యానికి చావు పుట్టుకలు అనేటువంటి ఉండవు అనమాట. అందుకే ఆయన అజరోహం అని చెప్తున్నారు, అమరోహం అని చెప్తున్నారు అనమాట. అమరము అంటే మరణము లేనటువంటి వాడు. కాబట్టి ఇక్కడ అదే చెప్తున్నారనమాట, I know no death. తర్వాత అమృత స్వరూపోహం, I am immortal being. అమృత స్వరూపం అంటే వారు ఈ యొక్క మరణము లేనటువంటి వాడు అనమాట. అందుకే ఇమ్మోర్టల్ అని చెప్తున్నాను అనమాట. I am revered established in my own divine splendour. కాబట్టి అది అమృత స్వరూపము అంటే ఏంటంటే I am revered established in my own divine splendour అదనమాట అమృత స్వరూపోహం. పూర్ణబోధోహం సదానంద పూర్ణబోధోహం. తర్వాత నిరవయవోహం నిరుపమా నిష్కలంకోహం. నిరవయవోహం నిరుపమా నిష్కలంకోహం పరమశివేంద్ర శ్రీ గురు సోమ సముదిత నిరవధి నిర్వాణ సుఖ సాగరోహం. నిరవయవోహం నిరుపమా నిష్కలంకోహం పరమశివేంద్ర శ్రీ గురు సోమ సముదిత నిరవధి నిర్వాణ సుఖ సాగరోహం. పూర్ణబోధోహం సదానంద పూర్ణబోధోహం. అంటే నిరవయోహం అంటే అవయవములు లేనివాడను, నిరుపమ నిష్కళంక స్వరూపుడను, పరమశివేంద్రులనడి గురుచంద్రుని ద్వారా ఉదయించిన సుఖసాగర స్వరూపుడను, నేను పూర్ణ జ్ఞాన రూపుడను. ఏం చెప్తున్నారండి ఇంకా ఇక్కడ? నిరవయవోహం నిరుపమ నిష్కలంకోహం, I have no limbs అంటే అవయవములు లేనటువంటి వాడను, నిరవయవోహం. నిరుపమ నిష్కళంకోహం, I have no peer, I am perfect flawless అంటే నిష్కలంకము. ఫ్లా అంటే కలంకము, దోషం అనమాట. ఈ కలంకములు దోషములు లేనటువంటి వాడు అనమాట. ఫ్లాలెస్, ఫ్లా అంటే కలంకము దోషం, ఫ్లాలెస్ అంటే ఆ రెండు లేనటువంటి వాడు, కలంకము దోషం లేనివాడు అనమాట. అందుకే నిష్కళంకోహం అని చెప్తున్నారట. I have no peer, I am perfect flawless. తర్వాత పరమశివేంద్ర శ్రీ గురు సోమ సముదిత నిరవధి నిర్వాణ సుఖసాగరోహం, I am the boundless ocean.
of absolute bliss rising in the divine presence of the moon. అంటే పరమశివేంద్ర గురు సోమ సముదిత అంటే ఆ గురువు పరమశివేంద్రులు అనేటువంటి గురులు ఎలాంటి వారంటే లైక్ మూన్. అందుకే మరి ఏమంటున్నారు, absolute bliss rising in the divine presence of the moon, my adorable teacher Shri Paramashivendra Saraswati. కాబట్టి ఆ పరమశివేంద్రులు అనేటువంటి ఆ యొక్క చంద్రుడి యొక్క, ఎందుకంటే ఆ చంద్రుడు ఏ విధంగా అయితే మనకి చల్లదనాన్ని ఆహ్లాదాన్ని కలిగిస్తారో అలాగే వీరి గురువు గారు కూడా అలాంటి యొక్క ఇదిని వారికి ప్రసాదించారు అన్నమాట. అందుకే వారు వారి యొక్క ఇక్కడ గురువుని స్మరిస్తూ వారు ఇది చెప్తున్నారు అన్నమాట. ఇక్కడ అవయవములు లేని వాడను, నిరుపమ నిష్కళంక స్వరూపుడను, పరమశివేంద్రుడనడి గురుచంద్రుని ద్వారా ఉదయించిన సుఖసాగర స్వరూపుడను, the boundless ocean of consciousness అన్నమాట. వారు ఆ యొక్క అలాంటి సుఖసాగర స్వరూపులు అన్నమాట. తర్వాత నేను పూర్ణ జ్ఞానరూపుడను అని చెప్తున్నారన్నమాట. ఇది ఇక్కడ వారు చెప్పింది. కాబట్టి ఇదంతా కూడా వారి యొక్క ఎక్స్పీరియన్స్ని, వారి యొక్క స్థితిని తెలియజేసేటువంటిది కీర్తన అన్నమాట ఇది. కాబట్టి ఈ కీర్తనని మనం తెలుసుకొని మనం, ఎందుకంటే అలాంటి పెద్దవాళ్ళ యొక్క స్థితిని మనం తెలుసుకున్నప్పుడు మనం కూడా మనం ఏ స్థితిలో ఉన్నాము అనేటువంటిది ఒక స్కేల్ లాంటిది అనమాట అది. కాబట్టి మనం దాన్ని సరిపోల్చుకుంటూ మనం కూడా సాధనలో ముందుకు పోవడానికి మనకి ఎంతో ఉపకరిస్తుందని భావిస్తున్నాను. స్వస్తి.